కానీ చెప్పిన చైర్మన్ మ్యాటర్ మాత్రం ఇంకా లీక్ అవ్వలేదు మన రాజేష్ లోపలికి ఇంకా ఇన్స్పెక్టర్ రాజేష్ చాలా క్లోజ్ రాజేష్ రాజేష్ ఇక్కడ జరిగిందంతా న్యూస్ లో వచ్చేసింది కానీ బ్యాంక్ ని దోచుకోవడానికి ప్లాన్ చేసింది చైర్మన్నే అన్నది మాత్రం ఎందుకు న్యూస్లో రాలేదు నాకు అదే డౌట్ సార్ నేనంత వెన్నపను కాను రాజేష్ సార్ షూట్ చేయను భయపడకు చప్పుడు చేయకుండా ఎత్తుకెళ్లి బ్యాంక్ గుమ్మం దగ్గర వదిలే మరి నిజం చెప్పు బ్యాంక్ లో ఉన్న వాళ్ళందరినీ చంపేయబోతున్నారు చైర్మన్ ని తప్ప మిగతా వాళ్ళందరినీ చంపి ఆ నేరాన్ని దోచుకోవడానికి వచ్చిన వాళ్ళ మీద వేయబోతున్నారు ఎలా వీడు ఒక టెర్రరిస్ట్ మమ్మల్ని కొట్టి తుపాకులతో బెదిరించి ఏదేదో మాట్లాడాడు మేము ముగ్గురు మాట్లాడిందంతా అబద్ధమే లైవ్ కట్టాయి సార్ మన న్యూస్ మొదలు పెట్టు లైవ్ వైర్ ని తెంచేసిన తీవ్రవాదులు టెర్రరిస్ట్ హాస్ క్యాప్చర్డ్ యువర్ బ్యాంక్ బ్యాంకులోకి చొరబడిన తీవ్రవాదులు డార్క్ డెవిల్ అనే వ్యక్తి ముఠా సాయంతో తీవ్రవాదులు బ్యాంక్ దోపిడీకి పాల్పడ్డారు టెర్రరిస్ట్ ఆర్ ట్రైయింగ్ టు డిస్ట్రాయ్ ద ఇండియన్ ఎకానమీ బై గివింగ్ ఫాల్స్ నరేటివ్ టు ది పీపుల్ మొదలెట్టేశారు రా తీవ్రవాదంట

రవీంద్ర ఇది ఆంధ్రప్రదేశ్ ఇక్కడ నీ తోక జాడిచ్చేంద్ర ఆర్డర్స్ ఆ సీక్రెట్ లాకర్ ఓపెన్ చేయండి చైర్మన్ అన్ని డమ్మి నోట్లు ఏంటి సియోస్ మీ డబ్బంతా ఎలా డమ్మి అయింది తెలీదు చెప్పండి చైర్మన్ ఏమో నాకేం తెలుసు నాకు తెలుసుగా ఈ సంవత్సరం పద్దెనిమిది సార్లు చైర్మన్ ఈ బ్రాంచ్ వచ్చింది ఆ ఇరవై ఐదు వేల కోట్లని బయటకు తీయడానికి బయటికి తీసి ఎక్కడ పెట్టారు అదే చైర్మన్ కి మాత్రమే తెలుసు ఈయనే బ్యాంకు దోచుకోవడానికి మనుషుల్ని సెట్ చేసి వీళ్ళు ఐదు వందల కోట్లు దోచుకెళ్ళిపోయాక

వందల కొద్ది కంటైనర్స్ కి మధ్యలో ఇరవై ఐదు కంటైనర్స్లో దాచి ఉంచాను ఆ డబ్బులోంచి నీకెంత కావాలన్నా తీసుకో నన్ను వదిలే డోర్ క్లోజ్ చేయాలా ప్రామిస్ చేసావు నాకు నువ్వు మాత్రమే మోసం చేస్తావా ோபீதாருக்கு ஆதரவு தெலுத்துல ஜனசமூகம் வாழ் உகிரவாது வார்த்தை நம்பரிச்சு முட்டிடிச்சா మేమిక్కడి నుంచి వెళ్ళే వరకు ఎవరు కదలకూడదు కదలారో ఏం డబ్బుతో తప్పించుకున్నాడు నువ్వేం చేస్తావో నాకు తెలీదు వాడిని వదిలేకు తప్పించుకుంటే బ్యాడ్ ఎగ్జాంపుల్ అవుతుంది వెరీ బ్యాడ్ ఎగ్జాంపుల్ అవుతుంది ఆ తర్వాత మనం వ్యాపారమే చేయలేం వాడు సిటీ దాటిని వెంటనే పబ్లిక్ ని క్లియర్ చేయమని బట్టితో పాటు వాడిని బ్లాస్ట్ చేసేయండి పబ్లిక్ సపోర్ట్ ఎక్కువగా ఉంది సార్ వాడు సచ్చిన తర్వాత వాడి గురించి ఎన్ని కథలైనా రాసుకోవచ్చు బతికున్నోడు చెప్పేదేనయ్యా కేసు బతికున్నోడు చెప్పేదే చరిత్ర నువ్వు పోయి నా ఆర్డర్ ఫాలో చేయి

హార్బర్ అన్లోడింగ్ ఏరియా వరకు ఒక స్పీడ్ బోట్ మనకి రెస్పాన్స్ ఇవ్వకుండా వెళ్తుంది సార్ ఆ చెక్ చేయి మృతదేహాలను ఉమ్మరంగా గాలిస్తున్నట్టు పోస్ట్ గార్డ్ల బృందం ప్రకటించిన నేపథ్యంలో ఆశ్చర్యపరిచే ఓ వీడియో మా ఛానల్ అందింది నా ప్లాన్ ప్రకారం అంతా జరిగి ఉంటే ఆ ఇరవై ఐదు వేల కోట్లని నా బ్యాంక్ లోనే నేను క్రియేట్ చేసి ఉంచిన ఐదు లక్షలు ఫేక్ అకౌంట్స్కి తీసుకొచ్చి మొత్తం డబ్బుని అకౌంటబుల్ చేసి ఉంటాను Stop and surrender. Body, don't let కూడా చెప్పరా నేను మాత్రమే కాదు డబ్బు కోల్పోయిన ఐదు లక్షల మంది నీకు థ్యాంక్స్ చెప్తారు కానీ ఇది తప్పు రేపు డబ్బు సరైన వ్యక్తికి అప్పగించాను ప్రజలతో చెప్పండి ఎప్పుడు చూసినా మోసపోతూ ఏడుస్తూ ఆత్మహత్యలు చేసుకోవడం వర్క్అౌట్ కాదు గట్స్ లేదంటే గ్లోరీ లేదు గ్లోరీ లేదు